ఓవులేషన్ టైంలో కొంతమందిలో పెయిన్ చూస్తూ ఉంటాం అనమాట. అది ఎలా ఉంటదంటే ఓవులేషన్ టైంలో వచ్చిన పెయిన్ ఒక సైడ్కి రైట్కి కానీ లెఫ్ట్కి కానీ, అంటే రైట్ ఓవరీ నుండి ఎగ్ రిలీజ్ అయితే రైట్ సైడ్ కొంచెం పెయిన్ వస్తుంది. లెఫ్ట్ ఓవరీలో ఆ నెల ఎగ్ ఫామ్ అయి ఉంటే, రిలీజ్ అయి ఉంటే లెఫ్ట్ సైడ్ పెయిన్ అనిపిస్తూ ఉంటుంది. ఆ పెయిన్ బ్యాక్ పెయిన్ లాగా, లోవర్ అబ్డామిన్ పెయిన్ లాగా అండ్ పీరియడ్ ముందు వచ్చే పెయిన్ లాగా ఉంటదన్నమాట. అందరిలో ఇది ఉండదు, కొంతమందిలో సిక్స్టీ పర్సెంట్ లేడీస్లో మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. ఎందువల్ల అలా పెయిన్ వస్తుంది అంటే ఎగ్ రిలీజ్ అయినప్పుడు ఎగ్తో పాటు కొన్ని రకాల సిక్రేషన్స్, కొంచెం వాటర్, దాంతోపాటు కొన్ని హార్మోన్స్ కూడా ఎగ్తో పాటు అబ్డామిన్లోకి రిలీజ్ అయిపోతాయి. ఆ ఎగ్లో ఓవం అనే ఉంటుంది, ఆ ఓవంని మాత్రమే ఫాలోపియన్ ట్యూబ్ అనేది పట్టేసుకుంటది. ఈ మిగతా ఫ్లూయిడ్ ఏదైతే ఉందో అది అబ్డామిన్లో ఉండిపోతుంది అనమాట. దానివల్ల మనకి పెయిన్ అనేది తెలుస్తూ ఉంటది అనమాట. సో ఆ pain within twenty four hours to forty eight అవర్స్లో మళ్ళీ మెల్లిగా తగ్గిపోతూ ఉంటుంది. సో ఆ పెయిన్ ఓవులేషన్ టైంలో వచ్చినప్పుడు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆ ఓవులేషన్ టైంలో మీరు కలిసి ఉంటే కనుక ఈజీగా Pregnancy క్యాచ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట.